అద్భుతమైన వీడియోలు Khadgam Ministry అనే ఈ ఛానల్లో బైబిల్కి సంబంధించిన ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అప్డేట్స్గా వస్తాయి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలియని వారికి షేర్ చేయండి. ఇవి సండే స్కూల్ పిల్లలకును, విశ్వాసులకును, సేవకులకును బైబిల్ని అర్థవంతంగా చదవటానికి, బోధించటానికి కూడా ఎంతగానో సహాయపడతాయి. ఆల్రెడీ ఈ వీడియోలన్నీ ఈ ఛానల్లో రెఫరెన్స్తో సహా వివరంగా ఉన్నాయి, చూడండి. బైబిల్ని అర్థవంతంగా చదవండి. బైబిల్లో సొంత తమ్ముడిపై పగను పెంచుకున్న ఐదుగురు అన్నలు ఎవరు? Part one. ప్రభునందు ప్రియులారా, అన్నదమ్ముల మధ్య ఆస్తుల పరముగాను, కుటుంబ వ్యవహారాల పరముగాను, ఇతర కారణముల వల్లగాను విభేదాలు రావటము, మనస్పర్ధలు రావటము, ఇది గొడవలకు దారితీసి విడిపోవటం కూడా మనం ఈ దినాలలో చూస్తూ ఉన్నాము, వింటూ ఉన్నాము కూడా. అయితే ఇలాంటి సందర్భములే బైబిల్ గ్రంథంలో ఉన్న అన్నదమ్ముల మధ్య వచ్చినాయి. కానీ వీరికి వచ్చిన విభేదాల వల్ల అరుసుకోవటము, విడిపోవటమే కాదు, సొంత అన్నే తన తమ్ముణ్ణి చంపాలన్న పగను పెంచుకునే పరిస్థితి సంభవించింది. ఇంతకీ తన సొంత తమ్ముడిపైనే పగను పెంచుకున్న సహోదరులు ఎవరో, వారెందుకు ఈ విధంగా ప్రవర్తించవలసి వచ్చిందో ఈ వీడియోలో మనము తెలుసుకుందాము. దేవుడు ఆరు దినములు సృష్టిని చేసిన తరువాత అదే ఆరవ దినమున నేలమంటితో ఆదామును హవ్వను నిర్మిస్తాడు. ఇలా నిర్మించిన కొంతకాలమునకు వీరికి ఇద్దరు మగబిడ్డలు పుట్టగా వీరిలో పెద్దవాడైన కయీను భూమిని సేద్యపరుస్తూ ఉంటాడు. కయీను అనే మాటకు పొందుట అనే అర్థం వస్తుంది. రెండో వాడైన హేబేలు గొర్రెల కాపరి. హేబేలు అనే మాటకు ఆవిరి అనే అర్థం వస్తుంది. ఇలా కొంతకాలమైన తర్వాత కయీను హేబేలులు ఇద్దరు కూడా యెహోవాకు అర్పణను తీసుకుని వస్తారు. కానీ పెద్దవాడైన కయీను అర్పణను దేవుడు అంగీకరించకుండా చిన్నవాడైన హేబేలు అర్పణను అంగీకరిస్తాడు. ఈ కారణము చేత పెద్దవాడైన కయీను చిన్నవాడైన హేబేలు మీద కోపాన్ని, కక్షను పెంచుకొని ఒకనాడు అతడిని చంపివేస్తాడు. ప్రభునందు ప్రియులారా, కయీను తన సొంత తమ్ముడైన హేబేలును అత్యంత ఘోరముగా కడతీర్చినాడు. ఇంతకీ హేబేలు చేసిన తప్పు ఏమిటి? కయీనుకు ఎందుకంత కోపం వచ్చినది? ఎందుకనగా హేబేలు తన మందలో తొలుచూలు పుట్టినవి క్రొవ్వినవైన పశువులను యెహోవాకు అర్పణగా తీసుకుని వస్తాడు. హేబేలు యొక్క మనస్సు దేవునితో హత్తుకుని ఆయన విశ్వసించుటలో ప్రథమ స్థానములో ఉన్నది. అందుకని తన మందలో తొలుచూలు పుట్టినవి క్రొవ్వినవైన పశువులను మొదట దేవునికి అర్పిస్తున్నాడు. కనుక ఇతడు విశ్వాసముతోనూ దీన మనస్సుతోనూ దేవునికి ప్రథమ స్థానం ఇచ్చుట చూచిన దేవుడు ఇతని అర్పణను అంగీకరిస్తాడు. అయితే ఇతని వలె కయీను కూడా యెహోవాకు పొలము పంటలో కొంత అర్పణగా తీసుకుని వచ్చినాడని లేఖనంలో ఉన్నది. కానీ అదే పొలము పంటలో ప్రథమ ఫలాన్ని యెహోవాకు తీసుకుని వచ్చినాడని లేదు. అంటే కయీను యొక్క మనసులో యెహోవాకు ప్రథమ స్థానము లేదు. ఈ భూమి మీద ఉన్న ఏ వ్యక్తి అయినను దేవుణ్ణి తప్ప ఎక్కువగా దేనిని ప్రేమించకూడదు. అలా ప్రేమిస్తే అతడు నాకు పాత్రుడు కాడని దేవుడే స్వయంగా చెబుతూ ఉన్నాడు. చాలా సందర్భములలో మనము కూడా దేవుని కన్నా ఎక్కువగా ఈ లోకమును ప్రేమిస్తూ ఉంటాము. ఇలాంటి పరిస్థితులలో కయీను అర్పణను యెహోవా ఇష్టపడనట్లుగా మన అర్పణలను కూడా ఆయన ఎంత మాత్రమును ఇష్టపడడు. యెహోవా కయీను అర్పణను అంగీకరించలేదని అతడికి తెలిసిన తర్వాత కూడా తన తమ్ముడైన హేబెలును చూసి బుద్ధి తెచ్చుకుని దేవుని యొద్దకు వెళ్లి పశ్చాత్తాపడవలసినది పోయి అన్యాయముగా తన తమ్ముడైన హేబెలు మీద కక్షను పెంచుకుని అతడి మీద పడి చంపివేశాడని ఆదికాండం నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనము చూడవచ్చు. ప్రభునందు ప్రియులారా, ఇందులో హేబెలు యొక్క తప్పు ఏమి ఉన్నదని కయీను హేబెలును చంపివేసినాడు అంటే అతడు ఏ తప్పు చేయలేదు. కేవలం తన భక్తిని తాను చేసుకుంటూ ముందుకు వెళ్ళినాడు. ఇంత భక్తి నీతి కలిగిన తమ్ముడు నాకున్నాడని కయీను సంతోషించి తన వలె యెహోవా ఎడల నడుచుకోవలసినది పోయి అన్యాయముగా తమ్ముడి మీద కక్షను పెంచుకుని అతడిని చంపివేశాడు. ప్రియ క్రైస్తవుడా, నీ సహోదరుడు భక్తిని చేసుకుంటూ న్యాయపరముగా కుటుంబంలో ఉన్న వ్యవహారాల విషయంలోనూ, ఆస్తుల విషయంలోనూ, మరి ఇతర విషయంలోనూ నడుచుకునుచు మాట్లాడుతున్నప్పుడు నీవు అన్యాయముగా అతని మీద కక్షను పెంచుకొని అతన్ని ఎందుకు ద్వేషిస్తున్నావు? ఒకవేళ నీ సహోదరుడు నీ ఎడల తప్పు చేసినట్లయితే పేతురు నా సహోదరుడు తప్పు చేస్తే నేను ఎన్నిమార్లు క్షమించాలని యేసుక్రీస్తు వారిని అడగగా డెబ్బది ఏళ్ల మార్లు మట్టుకని యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో చెప్పుటలేదా? నీ సహోదరుడిని దేవుడు చెప్పిన మాట ప్రకారము క్షమించు, లేదా న్యాయబద్ధముగాను అన్యాయము లేకుండా నీ సహోదరుడితో వ్యవహరించి మాటలాడు. ఇలా చేయకుండా నీ సహోదరుడిపై లోకస్తుని వలె పగను పెంచుకుంటే ఆ పగ కలహమునకు కారణమయ్యి ప్రాణ నష్టమునకు కూడా దారితీస్తుంది. ఇక్కడైతే కయీను హేబెలును చంపివేసినాడు. కానీ క్రొత్త నిబంధన ప్రకారము తన సహోదరుడిని ఎవరైతే ద్వేషిస్తారో వారు అప్పుడే అతడిని హత్య చేశారు అని యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదిహేనవ వచనంలో మనం చూడవచ్చు. అంటే ఈ ప్రకారము ఏ నరహంతకుని యందు నిత్యజీవం ఉండదని లేఖనాలే సెలవిస్తున్నాయి. ప్రియ క్రైస్తవుడా, సహోదరుడా, నీవు నీ సహోదరుని విషయంలో వ్యవహరించే వ్యవహారము నరహత్యకు దారితీసి నిన్ను పరలోక రాజ్యమునకు అపాత్రుడిగా చేస్తున్నాయా లేదా స్వతంత్రుడిగా చేస్తున్నాయా? నిన్ను నీవే పరిశీలన చేసుకో. మొట్టమొదటిసారిగా సొంత తమ్ముడిపై పగను పెంచుకున్న వ్యక్తి కయీనే.
రెండవదిగా బైబిల్ గ్రంథంలో సొంత తమ్ముడిపై పగను పెంచుకున్న మరి ఒక వ్యక్తిని ఆదికాండంలోనే మనము చూడవచ్చు. దేవుడు అబ్రహామును ఆశీర్వదించి అతని వందవ ఏట ఇస్సాకు అనే కుమారుడిని అనుగ్రహిస్తాడు. ఈ ఇస్సాకు పెరిగి పెద్దవాడయి నలభై సంవత్సరముల వయస్సులో వివాహం చేసుకుని తన అరవదవ ఏట ఇద్దరి కుమారులను కంటాడు. ఈ ఇద్దరిలో జ్యేష్ఠుడైన ఏశావు వేటాడుట యందు నేర్పరి అయి మాంసమును తండ్రికి తీసుకుని వచ్చి తండ్రి ప్రేమను పొందుకుంటాడు. అయితే చిన్నవాడైన యాకోబు సాధువై ఉండి గుడారములలో నివసిస్తుంటాడు కనుక తల్లి ప్రేమను పొందుకుంటాడు. అయితే అబ్రహాము మీద ఉన్న ఆశీర్వాదము ఇస్సాకు మీద ఉన్నట్లుగా ఇస్సాకు మీద ఉన్న ఆశీర్వాదము జ్యేష్ఠుడైన ఏశావు దక్కించుకొనవలసి ఉన్నది. అయితే ఆ జ్యేష్ఠత్వపు ప్రత్యేకత, ఆశీర్వాదపు విలువ ఏశావు ఏమాత్రమును తెలుసుకొనలేనివాడయుండి ఒకనాడు పొలములో నుంచి అలసినవాడయి ఇంటికి వస్తాడు. ఇదే సందర్భంలో యాకోబు కలగూర వంటకమును అనగా గంజి లేదా చారు లాంటి చిక్కుడుకాయల వంటకమును చేస్తూ ఉంటాడు. ఇది గమనించిన ఏశావు యాకోబు వంటపై ఆశపడి తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మి మరీ యాకోబు దగ్గర వంటకము తిని వెళ్ళిపోతాడు. అంటే తన జ్యేష్ఠత్వపు హక్కు విలువ తెలుసుకొనకుండా అమ్మివేసుకుంటాడు. ప్రభునందు ప్రియులారా, ఒక్క పూట కూటికి ఆశపడి తన జ్యేష్ఠత్వపు హక్కుని ప్రమాణం చేసి మరీ తన తమ్మునికి అమ్మివేసుకున్న ఏశావు లాంటి వారికి దేవుడు ఏది ఇచ్చినా ఏది ఇవ్వాలని చూసినా ప్రయోజనము ఏమీ ఉండదు. ఎందుకంటే దేవుడిచ్చే దాని విలువ ఏ వ్యక్తి అయినా తెలుసుకొనకపోతే ఆ వ్యక్తి అది పొందుకున్నను నిష్ప్రయోజనమే అవుతుంది. అంటే ఇతరులకు అమ్మివేసుకుంటాడు. అటు తర్వాత ఏశావు తాను ఏది పోగొట్టుకున్నాడో దాని విలువ తెలుసుకుని అది పొందుకోవాలని ఏడిచినా అప్పటికే తన తమ్ముడైన యాకోబు అది పొందుకొని ఉంటాడు. కనుక చేసేదేమీ లేక ఏశావు యాకోబుని చంపాలని కక్ష కట్టినట్లుగా ఆదికాండము ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఒకటవ వచనంలో మనం చూడవచ్చు. ప్రభునందు ప్రియులారా, ఏశావు తాను ఏమనుకుంటున్నాడో గమనించినారా? తప్పంతా ఇతడు చేసుకుని తన తమ్ముడిపై పగను పెంచుకుని చంపాలనుకుంటున్నాడు. చాలా సందర్భాలలో మనము కూడా దేవుడిచ్చిన దాని విలువను తెలుసుకొనకుండా అది పోగొట్టుకుని ఎదుటివారు అనగా సహోదరులు ఎదుగుతూ ఉంటే ఓర్వలేక వారిపైన కక్షను పెంచుకుంటూ ఉంటాము. దేవుడు ఏశావు యొక్క మనసు ముందుగానే ఎరిగినవాడై ఉన్నాడు కాబట్టి తన క్రియలలో తన జ్యేష్ఠత్వపు హక్కును పోగొట్టుకుంటాడని తెలుసుకుని పెద్దవాడు అనగా ఏశావు యాకోబునకు దాసుడవుతాడని వారు పుట్టకమునుపే చెప్పినాడు. ప్రియ సహోదరుడా, నీవు దేవుడిచ్చిన దానిని పోగొట్టుకొని నీ సొంత తమ్ముడు పైనే కక్షను పగను పెంచుకున్నావా? అది నీకు ఎంత మాత్రమును క్షేమము కాదు. ఎందుకనగా చివరికి ఏశావు గెలిచాడో యాకోబు గెలిచాడో లేఖనాలలో స్పష్టంగానే ఉన్నవి. ఇప్పటికైనా నీ తమ్ముడిపై కక్షను పగను మానుకొని అతనితో సమాధానపడి పశ్చాత్తాపపడు. ఎందుకనగా ఒకవేళ దేవుడు కనికరించి నీవు పోగొట్టుకున్న దానిని ఇవ్వుటకు సమర్థుడు. రెండవదిగా బైబిల్ గ్రంథంలో సొంత తమ్ముడిపై పగను పెంచుకున్న వ్యక్తి ఇస్సాకు పెద్ద కుమారుడైన ఏశావే. వీరి తర్వాత బైబిల్ గ్రంథంలో సొంత తమ్ముడిపై పగను పెంచుకున్న మరొక మూడు సందర్భములను నెక్స్ట్ వీడియోలలో మనము తెలుసుకుందాము. అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే ముప్పై అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు. బైబిల్లోని ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న పదకొండు వందల ఇరవై ఆరు కఠిన పదాలు రిఫరెన్స్తో సహా వాటి అర్థాలు గల బుక్కు కావాల్సిన వారి క్రింది నెంబర్లకు కాల్ చేయండి.
Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా వందనములు. ఈ ఛానల్లో బైబిల్కు సంబంధించి ప్రతి కఠినమైన పదాలకు అర్థాలు వస్తాయి. కాబట్టి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.